Hello friends, welcome to our channel maata muchata. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీ ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. పోటీ చేసిన ఇరవై ఒకటి స్థానాల్లో విజయం సాధించింది. క్లీన్ స్వీప్ చేసింది జనసేన. అలాగే జనసేన సపోర్ట్ వల్ల ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూడా ఘన విజయం సాధించడంతో పవన్ కళ్యాణ్ ఈ ఎన్నికల్లో గేమ్ చేంజర్ గా వ్యవహరించారని చెప్పాలి. ఇక ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత మంగళగిరి వంటి ఏరియాల్లో పవన్ కళ్యాణ్ పర్యటించారు. ఇక ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత తొలిసారి అన్నయ్య చిరంజీవి ఇంటికి వెళ్లారు పవన్ కళ్యాణ్. దీంతో మెగా ఫ్యామిలీ అతనికి ఘన స్వాగతం పలికింది. పవన్ కళ్యాణ్ కారు దిగడంతోనే రామ్ చరణ్ ఎదురెళ్లి పవన్ కళ్యాణ్ ను రిసీవ్ చేసుకున్నారు. అనంతరం వరుణ్ తేజ్ కూడా వెళ్లి పవన్ ని సంతోషంగా హత్తుకున్నారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కి తన వదిన సురేఖ, తల్లి అంజనాదేవి హారతిచ్చి స్వాగతం పలకడమే కాకుండా నరదృష్టి కూడా తీశారు. అటు తర్వాత పవన్ కళ్యాణ్ చిరంజీవికి ఎదురు రాగా ఎమోషనల్ అయిన పవన్ చిరు కాళ్లపై పడ్డం, చిరు ఆనందంతో మురిసిపోవడం అనేది అభిమానులకు మంచి హైప్ ఇచ్చే విషయమని చెప్పాలి. ఆ తర్వాత వదిన సురేఖ, తల్లి అంజనాదేవిల కాళ్లపై పడి పవన్ కళ్యాణ్ తన ప్రేమను చాటుకున్నాడు. అలాగే పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజ్నోవా కూడా చిరు కాళ్లపై పడింది. అటు తర్వాత ఫ్యామిలీ అంతా కలిసి పవన్ తో కేక్ కట్ చేయించి విజయోత్సాహంలో మునిగి తేలారు. ఈ వీడియో పవన్ అభిమానులకి మాత్రమే కాకుండా ఆంధ్రలో పవన్ కళ్యాణ్ కి ఓటేసిన వారందరికీ కన్నుల పండగగా అనిపించే విధంగా ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుండడంతో మెగా అభిమానులంతా చూసి చాలా సంతోషిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గెలవడంతో మెగా కుటుంబ సభ్యులంతా సంబరాలు చేసుకున్నారని చెప్పాలి. ఇందులో అల్లు కుటుంబ సభ్యులెవరూ పాల్గొనకపోవడం ఆశ్చర్యకరం. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన సెలబ్రేషన్ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. మీరు కూడా వాటిపై ఒక లుక్ వేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.